పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన పలువురు జనసేన నాయకులు దీక్షలు తీసుకున్నారు. డిప్యూటీ సీఎం దానంలో కలియుగ కర్ణుడు మా అధినేత పవన్ కళ్యాణ్ తీసుకున్న ప్రాయశ్చిత్తపు దీక్షకి మద్దతుగా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి ఈరోజు ముత్తుకూరు మండలంలోని కప్పల దొరువు నందు ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు తొమ్మిది రోజుల పాటు దీక్షకి సర్వేపల్లి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, బోలా అశోక్ రెడ్డి పలువురు దీక్షలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, సందూరి శ్రీహరి, చిన్న గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
వాడ అనాథరక్షక గోవింద గోవింద్. ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఎంతో ప్రసిద్ధి. కొన్ని దశాబ్దాలుగా ఆ ప్రసాదాన్ని, ఆ ప్రసాదం కోసం ఎంతోమంది ఎదురు చూసేటువంటి పరిస్థితి. అటువంటి ప్రసాదంలో ఐదేళ్ల వైసీపీ పాలనలో కలుషితం చేసి నిజంగా ఎంత బాధాకరం అంటే కడుపు రగిలిపోయేటువంటి పరిస్థితి. హిందువులందరూ కూడా ఈరోజు ఏదైతే వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, ఆ కలుషితం పైన మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి దీక్ష పదకొండు రోజుల పాటు, ఆ దీక్షలో భాగంగా మేము తొమ్మిది రోజుల పాటు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ఈ యొక్క దీక్షలో పాల్గొని తొమ్మిది రోజుల పాటు కూడా గ్రామాలలో కొంతమందికి ఏదైతే జరిగిన అవినీతి అక్రమాల మీద ప్రజలందరిలో కూడా ఒక భక్తి భావాన్ని తీసుకొచ్చి ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం, ఆ ప్రసాదం సంబంధించి ఎవరైతే కల్తీ చేశారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న దీక్షకు మద్దతుగా ఈరోజు ముత్తుకూరు మండలంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు దీక్ష తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలలో ఒకటైనది కులాలను కలిపే ఆలోచన, మతాల ప్రస్తావన లేని రాజకీయ ప్రస్థానంతో కదిలేటువంటి విధానంలో భాగంగా ఏ మతానికైనా సరే ఇబ్బంది కలిగితే మాత్రం మొట్టమొదటగా గళం వినిపించేది మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిది మాత్రమే, జనసేన పార్టీది మాత్రమే. కాబట్టి ఈరోజు ఏదైతే జరిగినటువంటి అవినీతి అక్రమాలలో మీరు కోట్ల రూపాయలు దోచుకున్న, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినా, రైతులను పట్టించుకోకపోయినా చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా వదలనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలా. అటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.